సంగారెడ్డి పట్టణంలో ఎనిమిదో ward Congress party incharge Congress party senior నాయకులు పడేల లక్ష్మణ్ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జార్జ్, సంతోష్, నాగరాజు, గులాం హుస్సేన్, భూమేష్, రాధాకృష్ణ, సురేష్, శ్రావణ్, రాజు, ఆటోరాజు, రాము, శ్రీనివాస్ మరియు కాలనీవాసులు మహిళలు పాల్గొన్నారు.
వారి బర్త్డే జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి విచ్చేసిన మా జగ్గారెడ్డి జగ్గారెడ్డి అప్పగించి వెళ్తుంటారు. మా అందరికీ చాలా టైం ఇస్తారు. Thank you so much Jayamma గారికి మరొకసారి. నిర్మల సార్ ఆశీర్వాదాలు దీవెనలు తెలుపుకుంటూ మరి రెండు మాటలు మాట్లాడాలా లేదా? ఒకసారి అందరూ వేసుకోవాలి మేడంకి. రెండు. Hello hello happy birthday to you. అందరూ మాతో పాటు happy birthday to you, happy birthday dear Lakshmananna, happy birthday to you, may God bless you Lakshmananna, may God bless to you, may God bless you Lakshmananna, happy birthday. అందరూ గట్టిగా చప్పట్లు. వన్స్ అగైన్ అందరూ హ్యాపీ బర్త్డే టు you అన్న.
ఒక్కొక్కరు ఒకరి స్టేజ్ మీదకి వచ్చి పలకరించవలసింది కోరుకుంటున్నాము. మెల్లిగా ఒక్కొక్కరు రండి.
और एक फैक्ट्री का ओनर बनने।
గ్రాండ్ గా కేక్ కటింగ్ కార్యక్రమం జరగబోతుందండి. ఒకసారి గట్టిగా చప్పట్లు. మరి మీ ఆదర అభిమానాలు ఎల్లవేళ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఎవ్రీ ఇయర్ మరి ఇంతకన్నా ఇంకా గ్రాండ్ గ్రాండ్ గా జరుపుకోవాలని కోరుకుంటూ, అత్యంత ఉన్నత పదవిలో మరి మా లక్ష్మణ్ అన్న ఉండాలని కోరుకుంటూ మరొకసారి కోరుకుంటున్నాం.
మన లక్ష్మణ జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి.
మనకుండే నాయకుడు లక్ష్మణ్ యాభై నాలుగు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. మరి పుట్టడం కాదు కానీ పుట్టిన తర్వాత ఎలా ఎదగాలి, ఎవరి చేయాలి అని ఆలోచన, తపన ఎప్పుడు లక్ష్మణ్కు ఉంటుంది. మరి మీ వార్డులో ఉంటూ మీ మంచి చెడులో కూడా పాల్పంచుకుంటూ మరి ఎదుగుతున్న నాయకుడు. ఆయన ఆరో ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలన్న దేవుణ్ణి నేను కూడా కోరుకుంటూ మీ అందరి మన్ననలు పొందుతూ ఇంకా కూడా ఆ దేవుడు మంచి శక్తిని ముందుకు నడపాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి హ్యాపీ బర్త్డే లక్ష్మణ్. కౌన్సిలర్స్ మరి టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ అందరి కూడా పాల్పంచుకున్నందుకు మరి వాళ్ళకు కూడా thank you చెప్తూ, మరి ఇక్కడ ఇచ్చేసిన అందరు కూడా అన్నలకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి, పిల్లలందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై నలభై బర్త్డే ఉన్నట్టే ఉన్నాడు మా లక్ష్మణ్ అన్న. ఎవరి గ్రీన్ ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము, ఎప్పుడు ఇట్లనే మరి అందం తరగకుండా మరి ఏ రహస్యమో చూడాలి. మరి ఒక రెండు మాటలు మాట్లాడుతుంది కోరుకుంటున్నాం.
చాలా మంచి మిత్రుడు. ఆయన ఎల్లకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటూ wish you many many happy returns of the day Laxman Bhai.
రాజు గారికి, నా తోటి కౌన్సిలర్ నాగరాజు గారికి మరియు మిత్రులకు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. లక్ష్మణన్న బర్త్డే సందర్భంగా ఈరోజు కాలనీలో ఇంత పెద్ద ఏర్పాట్లు చేయడం చాలా సంతోషం. ఇంతకుముందు నిర్మలమ్మ గారు అన్నట్టు మనము పుట్టినమా అని కాకుండా సమాజానికి ఏం చేసినామనేది ముఖ్యము. మనం సమాజానికి ఏం చేసినామనేది ఎప్పటికీ నిల్చుండిపోతుంది, గుర్తుండిపోతుంది, ప్రజల మనసులో పాతుకుపోతుంది అని సందర్భంగా తెలియజేస్తూ.
అన్నలకు తమ్ముళ్ళందరికీ శుభ సాయంత్రం. మన లక్ష్మణన్న ఇలాంటి జన్మదినోత్సవాలు ఇంకా జరుపుకొని ప్రజాసేవలో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి ఒకసారి లక్ష్మణ్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ happy birthday Lakshmana, many many happiness of the day. God bless you. Thank you.
పట్టుదల. నేను మామూలు నిజంగా నేను నిజం రూపమే చెప్తున్నా. ఈ ప్రోగ్రాము ఎక్కడో జంగల్లా అమ్మ ఒంటి గంట రాత్రికి నా దగ్గర ఉంచి రెండు గంటల దాకా కూర్చుంది. అది నాకు కొంచెం మంచిగా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది. ఈ యాభై నాలుగో సంవత్సరం బట్టే మా కాలనీలో మా కాలనీ వాసుల దగ్గర జరుపుకోవడం నాకు బాగా అనిపించింది. దానివల్లనే ఏర్పాటు చేయడం, ఇక్కడ ఉండడం, దానికి మెయిన్ ఇంపార్టెంట్ నా కాలనీలో పెట్టుకోవాలి, మా కాలనీ ప్రజలకు మంచి చూసుకొని మంచిగా ఉంచి మనం రాబోయే ఎదుగు రోజుల్లో మా నారాయణ రెడ్డి కాలనీ అంటే ఏంది అని చూపించడానికే ఇక్కడ పెట్టినామా. కొంతమంది అనుకుంటారు నారాయణ రెడ్డి కాలనీలో ఏముంది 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 అనుకుంటారు. నారాయణ రెడ్డి కాలనీలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాంటిది అమ్మ కొద్దిగా నేను వాస్తవానికి చెప్పాలంటే నేను అమ్మ మేడం ఇరవై నాలుగు గంటలు నాకు అందుబాటులో ఉంటుంది. నేను ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఫోన్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ నాకు సా మంచి అవకాశం ఇస్తుంది. నేను పిలిస్తే వస్తుంది. దాని వలన అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతి ప్రోగ్రాం నేను నా చిన్నగా ఎప్పుడు నుంచి కూడా లేనప్పుడు అంతే, ఉన్నప్పుడు అంతే, లక్ష్మణ అని ప్రతి ప్రోగ్రాం ప్రతి దానికి మనకు పిలిస్తే వచ్చి ఏ దానికైనా నాకు ముందు నడిపించుకుంటూ ఎంట నుంచి రథసారిలాగా ముందు నడిపించుకుంటూ పోతుంది. ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లు జార్జ్ అన్న మా అన్న, జార్జ్ అన్న మా అన్న, కౌన్సిలర్ సంతుభాయ్, మా ముఖ్యంగా మా నాన్రెడ్డి కాలనీ కాంగ్రెస్ కార్యకర్తలు పట్టుదల పట్టుదల పెద్ద మనుషులు అంటే డీసీఎం నరసింహులన్న, నారాయణ, మన నరసింహులన్న, డీసీఎం నరసింహులన్న, మన ఇంకో నరసింహులన్న, మానన్న, సత్యన్న, యూతులు అంటే భూమేష్ భూమేష్ రాధాకృష్ణ రాధాకృష్ణ మళ్ళా వీళ్ళు శ్రావణు, మీ వింత శ్రీను, వీళ్ళందరూ వెన్నదండగా నా ఎంబడి వండుకుంటూ ముందుకు పోతున్నామమ్మా. మనం ఎలాంటి ఉన్నా ఉన్నా నేను రెండే మాటలలో క్లోజ్ చేస్తా. ఎందు గురించి అంటే మా దగ్గర ఉన్న యూత్ చదువుకొని ఉన్నారమ్మా. నువ్వు తెలంగాణ చైర్మన్ ఉంటేనే మాకు ఒక గుండె ధైర్యం వచ్చింది. టీఎస్ చైర్మన్ అంటే తెలంగాణలో ఏ ఎక్కడైనా సరే అక్కడ ఇక్కడ కాకుండా మా కంపెనీ ఇష్నాపూరు ఈ ఏరియాలో నా ఒకటే కోరిక ఇక్కడ పెట్టడం. అందు గురించే మా పిల్లల యూత్ పిల్లలకు చిన్న జాబ్ అవకాశాలు చేసేటోళ్ళకు వాళ్ళకి ఇస్తే ముందుకు వెళ్ళిపోతారు, వాళ్ళకు ఫ్యామిలీ మంచిగా అవుతుందమ్మా. అదొక్కటి నా చిన్న రెస్పెక్ట్, అది మీరు గమనించండి. అది కాదనలేరు. ఇప్పటికీ నేను తీసుకొచ్చిన కొన్ని ఫైళ్ళు ఇంకా ముందు కూడా తీసుకొస్తా. అది ముందుకు నడిపించుకుంటూ ముందుకు పోకుండా మా నాన్నరెడ్డి కాలనీ వాసులకు కొద్దిగా అవకాశం ముందుకు ఇచ్చుకుంటూ ముందుకు నడవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామా. Thank you.
నేను వెళ్ళిన పెద్ద అడవిలో అసలు ఆ రోడ్డు తెలుస్తలేదు, అక్కడ మనిషి కూడా లేదు, ఎట్లా వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. లక్ష్మణ్ ఇంత జంగల్లో పెడతావు ఎందుకు పెట్టినావని అడిగిన, అందుకనే ఈసారి సంగారెడ్డిలోనే నా గల్లీలో పెట్టుకుంటా నీ పెట్టుకోవడం చెప్పింది. అలాగే లక్ష్మణ్ అడిగినట్టు పదిహేను ఏళ్ళ నుంచి ఎలాంటి వసతి లేకుండా పిల్లలకి, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. పది సంవత్సరాలు అయితే మీ అందరికీ తెలుసు కాలం ఎట్లా వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం, వచ్చిన ప్రభుత్వం మరి నాకు అవకాశం ఇచ్చింది.
నాకు ఇవ్వడం కాదు, జగ్గారెడ్డిని చూసి ఇచ్చిండు, నాకు నన్ను చూసి ఇవ్వలేదు. ఆ పదవి కూడా జగ్గారెడ్డిని చూసి ఇచ్చిండు.
ఇంత సహకరిస్తే మరి మన నిర్మలమ్మ కూడా ఈ అవకాశం వచ్చిందో, మన జగ్గారెడ్డి అన్నతో పాటు అహర్నిశలు మరి కుటుంబం చూసుకుంటూ మరి జగ్గారెడ్డితో పాటు సహకరించింది మా నిర్మలమ్మ కూడా, అందుకే చక్కటి అవకాశం వచ్చినట్టుగా మేము కూడా భావిస్తున్నామమ్మా.
తప్పకుండా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో, సంగారెడ్డి జిల్లాలో నా కోరిక, జగ్గారెడ్డి కోరిక కూడా అదే, మహిళలకు ఒక ఇండస్ట్రీ, అలాగే అందరికి కలిపి ఒక ఇండస్ట్రీ, రెండు ఇండస్ట్రీలు తేవాలనే కోరిక ఉంది. ఆల్రెడీ జగ్గారెడ్డి గారు ఫైల్ పెట్టడం జరిగింది, అది మూమెంట్ అవుతుంది. తప్పకుండా చదువుకున్న వాళ్ళకి అవకాశం కల్పించే విధంగానే వెళ్ళాలి. ఎందుకంటే అవకాశం ప్రభుత్వం ఉంది కాబట్టి. పోయిన పదిహేళ్ళు మనం ఏం చేయలేకపోయినా, అడగలేకపోయినా, ఏమి కూడా ఆశించకుండా బతికినాం. ఇప్పుడు మనకు ఆశ కలిగింది, ప్రభుత్వం ఉంది కాబట్టి ఉన్న దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.